అందరికీ నమస్కారం. ఈరోజు మిధున లగ్నం నాలుగో భావం గురించి చూడాలన్నమాట. ఆల్రెడీ మనం ఒకటో భావం, రెండో భావం, మూడో భావం చూస్తున్నాం. ఈరోజు నాలుగో భావం గురించి చూసినట్లయితే ఇంకా కొద్ది క్లారిటీ వస్తుంది అనమాట. ఓకే, సో ఈ నాలుగో భావం అంటే లగ్నానికి నాలుగో భావం అంటే మనం యాక్చువల్గా తల్లి గురించి చూస్తాం. దీన్ని ఏమంటారంటే వాహన స్థానం అంటారు. ఒకరి యొక్క నివాస స్థలాన్ని తెలియజేస్తుంది ఇది. అంటే ఇల్లు, నేల, వాహనం, వీటినంతా తెలియజేసేది ఏదంటే నాలుగో భావం అనమాట. ఒకరి యొక్క జీవితంలో వాళ్ళు సుఖంగా ఉండగలరా లేదనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేసేది ఏదంటే ఈ నాలుగో భావం అనమాట. సో కాబట్టి మనం బేసిక్గా ఉండే ఈ క్యారెక్టర్స్ అంతా మనం కొద్దిగా చెక్ చేస్తూ వస్తేనే ఒక క్లారిటీ వస్తుంది, కొద్దిగా క్లియర్గా ఉంటుంది అనమాట మీకు కూడా. ఎందుకంటే మనం నిజ జీవితంలో ఇవంతా వాడుతూ ఉంటాం కాబట్టి వీటినే కనెక్ట్ చేసి మనం కొద్దిగా క్లియర్గా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. సో కాబట్టి ఈ నాలుగో భావం అనేది వీళ్ళకి భూతత్వ రాశి అనమాట. ఇది పంచభూతాలు వచ్చేసి భూమితత్వాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క స్వభావం చూసినట్లయితే ఉభయతత్వాన్ని కలిగి ఉంటుంది అనమాట. సో కాబట్టి తల్లి అనే ఒక విషయాన్ని తీసుకున్నట్లయితే ఈమెకి కరెక్ట్గా కాన్స్టెంట్గా ఒక విషయం పైనే ఉండదన్నమాట ఆలోచన. కొద్ది రోజులు చేద్దామంటుంది, కొద్ది రోజులు వద్దంటా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఒక మైండ్ సెట్తో ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇది కాలపురుషునికి ఆరో భావం, వీళ్లకు నాలుగో భావంగా ఉండడం వల్ల నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలోనే చెప్పినాను. సో తల్లికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటుందని చెప్పిన. ఎందుకంటే ఆరో భావం అనేది రుణరోగ శత్రుస్థానం. ఇక్కడ అది తల్లిగా ఉండడం వల్ల, నాలుగో భావంగా ఉండడం వల్ల తల్లికి తరచు తలనొప్పి రావడం అనేది కామన్గా ఉంటుంది అనమాట. సో తలనొప్పి వచ్చినప్పుడు పొత్తి కడుపు కూడా ఇబ్బంది పెట్టడం అనేది ఈజీగా చూడొచ్చు అనమాట. సో ఇది రెండు ఒకదానికొకటి కనెక్టెడ్గా ఉంది. ఎందుకంటే అక్కడ అండర్ ఉండేది ఏంటంటే కింద ఆరో భావం కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా తల్లికి తలనొప్పి రావడమో, తల సమస్య రావడమో. ఇదే మిథున లగ్నానికి చెందినటువంటి నా క్లయింట్స్ యొక్క తల్లి ఒక ఆమె తలలో ఉండేటటువంటి రక్తనాళాలు స్ప్లిట్ అయ్యి అది క్లాట్ అయ్యి చనిపోయినారనమాట. ఆమె కోమాకి వెళ్ళి ఒక 4 రోజులు ఉండి చనిపోయిందనమాట. సో ఇవంతా మనం లైవ్లో చూడొచ్చు ఈజీగా. ఎందుకంటే ఆ లగ్నంతో పాటు తల్లి ఉంటే ఇలాంటి విషయాలకి సోర్స్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది అడగొచ్చు ఏమనేసి, ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, జ్యోతిష్య నిపుణుల దగ్గరికి వెళ్తే ఒకరి జాతకాన్ని చూస్తే తల్లికి యోగం ఉందన్నాడు, ఇంకొకరి జాతకాన్ని చూస్తే తల్లికి వచ్చేసి రాజయోగం ఉందన్నాడు, ఇంకొకరి జాతకాన్ని చూసేసి తల్లికి వచ్చేసి గండ ఉందంటున్నాడు, ఇంకొక జాతకాన్ని చూసేసి తల్లికి మరణం ఉందని చెప్పినాడు. అంటే నలుగురు పిల్లల యొక్క జాతకాలు పెట్టి రకరకాల ఫలితాలు చెప్పేటప్పుడు అది ఏది కరెక్ట్ అటని చెప్పే ఒక కాన్సెప్ట్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ తల్లి ఏ జాతకస్తుడితో ఉందో కూడా, అంటే ఆ నలుగురు పిల్లల్లో ఎవరితో ఉందో వాళ్ళ యొక్క కారకత్వాలు, వాళ్ళ యొక్క ఎఫెక్ట్ వీళ్ళపైన పనిచేస్తూ ఉంటుంది అనమాట. అలా నేను చూసినటువంటి ఈ విషయంలో కూడా మిథున లగ్నానికి చెందినటువంటి ఆ జాతకస్తుడితో తల్లి ఉండడం వల్ల ఏమైందంటే ఆమెకి ఎక్కువగా ఓవర్గా టెన్షన్ అయ్యి బీపీ పెరిగి రక్తనాళాలు స్ప్లిట్ అయ్యి తలలో బ్లడ్ రిలీజ్ కావడం అనేది జరిగి తర్వాత కోమాలో వెళ్ళి చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఆ నాలుగో భావం అనేది ఆరో భావంగా ఉంది కాలపురుషునికి. అది 100% అలాగే పనిచేస్తుంది. చూడంగా చూడంగా మీకు భయం వేస్తూ ఉంటుంది. దాంతో ఒకసారి చూడడం మొదలుపెట్టినామంటే అది అలాగే జరగడం మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో కాబట్టి మిథున లగ్నానికి చెందినటువంటి వాళ్ళు తల్లితో ఎక్కువ క్లోజ్గా ఉండొద్దు. ఎందుకంటే అక్కడ నాలుగో స్థానం అనేది కాలపురుషునికి 6గా కనెక్ట్ అయి ఉండడం వల్ల కాస్త మనం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటాం అనమాట. కాబట్టి డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేయడం మంచిదన్నమాట. అర్థమవుతుందా? సో అది ఓకే. ఒక విషయాన్ని మెన్షన్ చేయాలనుకుంటున్నా ఇక్కడ. అంటే రెండవ భావం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తల్లిని ఎంత బాగా చూసుకుంటే అంత గొప్పగా వీళ్ళు ఆర్థికంగా రాణించగలరు, ఆర్థికంగా ఎదగగలరు అనేసి చెప్పిన అనమాట. ఇక్కడ ఏంటంటే తల్లికి ఎంత దగ్గరగా ఉంటారో మీరు, ఆమె కాస్త హెల్త్ ఇష్యూస్ అనేది ఆటోమేటిక్గా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఆవిడ మీ తల్లి అనమాట. మీకు తల్లి కాబట్టి అక్కడ నాలుగో భావంగా తల్లి స్థానంగా తీసుకుంటా ఉన్నాం. అది ఏమైందంటే కాలపురుషునికి 6గా ఉండడం వల్ల రోగస్థానం అన్నమాట. అది రోగస్థానంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆమెకి అనారోగ్య పరిస్థితులకి దారితీసే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ గోచారంలో బుధుడు ఎప్పుడంతా కన్యరాశి లోపలికి వస్తాడో అప్పుడు ఖచ్చితంగా మీరు ఆమెతో బాగా క్లోజ్గా ఉంటే మీరు చెక్ చేయొచ్చు ఆ విషయం జరుగుతూ ఉందా లేదనేది. సో చాలా ఈజీగా మనం ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. గోచారం బేస్లో మనం రెగ్యులర్గా దీన్ని చూస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ అదే టైం అక్కడ అది 6గా పనిచేయడం వల్ల తల్లి శ్రమించి పనిచేయగలిగేటటువంటి స్థితిలో ఉంటుందన్నమాట. తల్లి కుటుంబం కొరకు, బంధుమిత్రుల కొరకు, ఓకేనా, వీళ్ళ కొరకు అంత కష్టపడి పనిచేయగలిగేటటువంటి ఒక ఈవెంట్ అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే 6 అనేది మనం కష్టపడి పని చేసేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. 10వ భావం అనేది వ్యాపారాన్ని, పెట్టుబడి పెట్టి ఏదైనా ఒక వ్యాపారం చేయడాన్ని వీటినంతా తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ 6వ భావం అనేది డైలీ వేజెస్ లాగా, అంటే పనికి పోయి జీతం లాగా తీసుకోవడం అన్నమాట ఇది. సో కాబట్టి ఇక్కడ మిథున లగ్నానికి చెందినటువంటి వారి యొక్క తల్లి కుటుంబం కొరకు, బంధువుల కొరకు వీళ్ళు కష్టపడి పనిచేసి సంపాదించి పెడతా ఉంటారనమాట. నెక్స్ట్ ఈ నాలుగో భావం అనేది కాలపురుషునికి 6వ భావంగా ఉందన్నమాట ఇక్కడ. అంటే 4, 6 రెండు కనెక్టెడ్గానే ఉందన్నమాట. సో వీళ్ళు కూడా ఉండడం వల్ల తల్లి తండ్రుల మధ్య ఎడబాటు అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే 6వ భావం అనేది 7వ భావానికి 12వ భావం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి వైవాహిక జీవితంలో కూడా సమస్యలు వచ్చేసి విడిపోయే పరిస్థితులు వస్తుంది అనమాట. లేకపోతే మధ్యలో వేరే ఏదైనా సమస్యలు వచ్చి వేరే ఎవరైనా ఎంటర్ అయ్యేదానికి పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట. సో కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే 6వ భావం వైటల్ రోల్ పనిచేస్తూ ఉంది కింద. సో పైకి మాత్రమే తల్లిగా కనిపిస్తూ ఉంది, కానీ సర్క్యూట్ ఎలా ఉందంటే లోపల అక్కడ 6 పనిచేస్తూ ఉంది. కాబట్టి కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి వీళ్ళు. నెక్స్ట్ ఈ మిధున లగ్నానికి నాలుగో భావం అయినటువంటి తల్లిని సూచించేటటువంటి భావం కాబట్టి వీళ్ళ తల్లి పని చేసే దగ్గర అంటే వర్క్ చేసే దగ్గర కూడా తండ్రి ఉన్నట్లయితే ఆమెకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. వీళ్ళు చాలా జాలీగా పనిచేస్తూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా మాట్లాడుకుంటా హ్యాపీగా ఎంజాయ్గా వీళ్ళు పనిచేయగలరు. ఎందుకంటే నాలుగో భావానికి ఆరో భావం మళ్ళీ కాన్సెప్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి అక్కడ అది కాలపురుషునికి 11వ స్థానాన్ని చూపిస్తుంది కాబట్టి అక్కడ ఆమెకి లగ్నానికి 9వ భావం తల్లికి 6వ భావం అవుతుంది కాబట్టి, అంటే 9 తండ్రిని సూచిస్తుంది కాబట్టి అది ఈమెకి 6వ స్థానంగా ఉంది కాబట్టి వర్క్ చేసే ప్లేస్గా ఉంది కాబట్టి కూడా తండ్రి ఉన్నాడంటే 100% వీళ్ళు చాలా జాలీగా ఎంజాయ్గా మాట్లాడుకుంటా నవ్వుకుంటా జాలీగా పని చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇది డిఫాల్ట్గా ఉంటుంది, చూడొచ్చు. ఇలా రకరకాల కోణాల్లో మనం తల్లి అనేటటువంటి క్యారెక్టర్ని పెట్టి ఈ సర్క్యూట్ మొత్తం కవర్ చేసి చూడొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మిధున లగ్నానికి ఆ లగ్నస్థుడికి ఏదైనా అనారోగ్యం పాలైనప్పుడు అంటే హెల్త్ ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు ఏమవుతుందంటే తల్లికి పిచ్చి పెట్టినట్టుగా అవుతుంది అనమాట. ఎందుకంటే నాలుగో భావానికి అక్కడ మూడో భావం పనిచేస్తూ ఉంటుంది. మూడో భావానికి మరియు ఎనిమిదో భావానికి అంగారకుడే కారకుడు. సో ఇక్కడ వాళ్ళకి మెంటలీగా ఎలా ఉంటారంటే వాళ్ళు ఒక మానసిక రోగిలాగా తయారవుతారనమాట. వీళ్ళకి హెల్త్ బాగోలేదంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈవెంట్ ఉంటుంది. అది గోచారంలో అంగారకుడు కన్యారాశిలో ఉన్నట్లయితే నాలుగో భావంలో ఉన్నట్లయితే 100% వీళ్ళకి పిచ్చి పట్టినట్టుగా అవుతుంది అనమాట. ఒక పెద్ద మానసిక రోగిలాగా బిహేవ్ చేస్తారు. అట్ the same time వాళ్ళకి అక్కడ లగ్నానికి అనారోగ్య పరిస్థితులు ఉండిందంటే ఇది మనం కొట్టొచ్చినట్టుగా చూడొచ్చు అనమాట. చుట్టి చుట్టి చూడొచ్చు విషయాల్ని. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే ఇదే నాలుగో భావమే వాళ్ళు నివసించేటటువంటి ఇల్లును కూడా సూచిస్తుంది అనమాట. సో ఈ నాలుగో భావానికి అధిపతి బుధుడు కాబట్టి ఇక్కడ వీళ్ళ ఇంటి చుట్టూ జన సమూహం చాలా ఎక్కువగా ఉంటారు. లేకపోతే శ్రామికులు అంటే కూలీ పని చేసేటటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే వీళ్ళ ఇల్లు తరచూ మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే పుట్టినప్పుడు ఒక ఇంట్లో ఉండడం, తర్వాత ఇంకొక ఇంటికి వెళ్ళడం, తర్వాత మళ్ళీ ఇంకొక ఇంటికి చేంజ్ కావడం, ఇలా ఇల్లులు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటుంది అనమాట. ఇల్లులు మారడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఉభయరాశి అనమాట. ఉభయరాశిగా ఉంది కాబట్టి నెక్స్ట్ అది బుధుడు యొక్క ఇల్లు కాబట్టి రెండు అనేటటువంటి ఒక ఈవెంట్ అంటే ద్వి స్వభావాన్ని కలిగి ఉంది కాబట్టి అన్నీ డబుల్ డబుల్గా జరుగుతూ ఉంటుంది అనమాట ఈవెంట్స్ అంతా. సో ఇది మనం చాలా క్లియర్గా చూడొచ్చు, చెక్ చేసినారంటే మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ నాలుగో భావం అనేది కాలపురుషునికి ఆరో భావంగా ఉండడం వల్ల ఈ ఇల్లు, నేల, వాహనం ఇవంతా వీళ్ళే కష్టపడి సంపాదించినటువంటి ధనంతో వీళ్ళు కొనుక్కున్నట్లయితే ఆ ఇల్లు, ఆ వాహనం, ఆ నేల ఇవంతా వీళ్ళకి మంచి సుఖాన్ని ఇస్తుంది అన్నమాట.
ఎందుకంటే వీళ్ళు కష్టపడి కొన్నారు కాబట్టి. ఓకే, ఎందుకంటే కష్టపడి అనేటటువంటి మాటను ఎందుకు వాడుతా ఉన్నానంటే ఈ నాలుగో భావం అనేది కాలపురుషునికి 6గా ఉంది కాబట్టి 6 అనేది శ్రమించడాన్ని చూపిస్తుంది అనమాట. సో శ్రమించడాన్ని సూచించడం వల్ల వీళ్లకు అలా శ్రమపడి కష్టపడి సంపాదించినటువంటి సంపాదనతో నిర్మించుకున్నటువంటి ఇల్లు కానీ, కొన్నటువంటి వాహనం కానీ, కొనుక్కున్నటువంటి నేల కానీ వీళ్ళకి మంచి సుఖాన్ని ఇస్తుంది అనమాట. ఎందుకంటే అది భూతత్వ రాశి కాబట్టి, ఫలితాలను ఇవ్వగలిగినటువంటి ఒక రాశి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఇది చాలా సుఖంగా చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ నాలుగో భావానికి అధిపతి బుధుడు అనమాట. ఈయన ఇక్కడ ఉచ్చాన్ని పొందుతాడు. నెక్స్ట్ ఈయనకు ఇది సుక్షేత్రం, మూల త్రికోణ స్థానం. సో అంతా బలంగా ఉండేటటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ. సో కాబట్టి వీళ్లకు ఈ ఇల్లు, నేల, వాహనం అనేది ఖచ్చితంగా వృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దినదినాభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ డెవలప్మెంట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆ విషయంలో వీళ్ళు వరి కావాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీరు ఇల్లు కానీ, నేల కానీ, వాహనం కానీ అప్పు చేసి దాన్ని కట్టుకున్నట్లయితే లేకపోతే కొన్నట్లయితే చాలా మంచిగా వీళ్ళకి అది కలిసి వస్తుంది అనమాట. వీళ్ళకి అది ఖచ్చితంగా సూపర్గా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ నాలుగో భావం అనేది ఆరో భావంగా ఉండడం వల్ల అప్పు స్థానాన్ని కూడా ఏది తెలియజేస్తుంది అంటే ఆరో భావమే తెలియజేస్తుంది. కాబట్టి ఆ కారకత్వంతో వెళ్ళిపోవడం వల్ల అది సేఫ్ జోన్లో ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా సమస్య ఇస్తుంది అనమాట. సో కాబట్టి మైనస్ని మైనస్తోనే కలుపుకొని వెళ్ళిపోవడం మంచిది అన్నట్టు మనం ఇక్కడ అప్పు చేసి వీళ్ళు ఈ విషయాలంతా చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి అది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్లకు ఇల్లు, నేల, వాహనం ఇవంతా పెరగంగా పెరగంగా అంటే వీళ్ళ సుఖం అనేది పెరగంగా పెరగంగా తల్లికి ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉంటుంది అనమాట. తల్లి యొక్క సుఖం అనేది తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఇవంతా వృద్ధి అయ్యే టైంలో తల్లి ఆటోమేటిక్గా అనారోగ్య పరిస్థితులకు గురవుతూ ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇదే నాలుగో భావంలో చూసినట్లయితే ఈ లగ్నానికి ఐదో భావాధిపతి అయినటువంటి 5, 12 భావాలకు చెందినటువంటి అధిపతి అయినటువంటి శుక్రుడు నీచం పొందుతాడనమాట ఇక్కడ కన్యారాశిలో. సో అది వీళ్ళకి నాలుగో భావంగా ఉండడం వల్ల ఐదో భావాధిపతి నాలుగో భావంలో నీచం పొందుతా ఉన్నాడు కాబట్టి వీళ్ళ యొక్క ఆస్తులను అంటే మిథున లగ్నానికి చెందినటువంటి ఆస్తులను వీళ్ళ పిల్లలు అనుభవించేటప్పుడు చాలా కష్ట నష్టాలను అంతా అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట. ఎందుకంటే అనుభవించనివ్వదు అనమాట అంత త్వరగా. కారణం ఏంటంటే ఆ నాలుగో భావంలో ఐదో భావాధిపతి నీచమైపోతున్నాడు, అంటే దాన్ని అనుభవించేటటువంటి అర్హతను కోల్పోతున్నాడు అనమాట అక్కడ. సో కాబట్టి అక్కడ సమస్య చాలా ఈజీగా వాళ్ళకి ఫేస్ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఎందుకంటే అదే నాలుగో భావంలోనే బుధుడు ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. అంటే ఇక్కడ మేనమామలు, సోదరులు వీళ్ళు ఈ ఆస్తిని పిల్లలకు అందనివ్వకుండా ఇబ్బంది పెట్టడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళ దగ్గరంతా కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే కుటుంబ స్థానంగా వీళ్ళకి కాలపురుషునికి నాలుగో భావం వస్తుంది, అంటే తల్లి స్థానాన్ని చూపిస్తూ ఉంది కాలపురుషునికి. అక్కడి నుంచి మూడో భావం తల్లికి సోదరుడుగా అవుతాడు. అది వీళ్లకు నాలుగో భావంగా ఉండడం వల్ల, తల్లి స్థానంగా ఉండడం వల్ల వీళ్ళ తల్లితో పాటు తన తోడబుట్టినటువంటి తమ్ముడు ఎవరైనా కూడానే ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ పిల్లలకు వీళ్ళ ఆస్తులను అనుభవించడానికి ఇబ్బంది ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటుంది అనమాట. ఇది కొద్దిగా బాగా డీప్గా చూడాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇదే నాలుగో భావం మిథున లగ్నానికి నాలుగో భావం కాలపురుషునికి 6గా ఉండడం వల్ల వీళ్ళ ఆస్తులను ఇతరులు కబ్జా చేయడానికో లేకపోతే దురాక్రమణ చేయడానికో అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళ యొక్క ఇల్లు, నేల, వాహనం పైన ఇతరులకి ఒక కన్ను ఉంటుంది అనమాట, అంటే ఒక చూపు ఉంటుంది అనమాట. అంటే వీళ్ళ ఆస్తులను ఇతరులు దురాక్రమణ చేయాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఉంటారనమాట. ఎందుకంటే నాలుగో భావం అక్కడ డిఫాల్ట్గానే ఆరో భావంతో కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే వీళ్ళ ఆస్తులను కబ్జా చేయాలనేసి కాసుకుంటారనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దీనికి ఒకే ఒక రెమెడీ ఏంటంటే మీరు కొనేటప్పుడే వాటిని అప్పు చేసి లేకపోతే లోన్ పైన ఇలా కొన్నట్లయితే ఆరో భావం డిఫాల్ట్గానే కనెక్ట్ అయ్యి అది ఏర్పడడానికి సహాయపడతా ఉంది కాబట్టి దాంట్లో నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఈ నాలుగో భావంలో హస్త నక్షత్రం అనేసి చంద్రుడి యొక్క నక్షత్రం ఉంటుంది అనమాట. ఈ చంద్రుడు ఈ లగ్నానికి రెండో భావాధిపతి అనమాట, అంటే ధనస్థానాధిపతి అనమాట. సో వీళ్లకు ఇల్లు కానీ, నేల కానీ, వాహనం కానీ ఖచ్చితంగా ఒక ఆదాయాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక ఈవెంట్గా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళు వాహనాలను పెట్టుకునేసి సంపాదించవచ్చు, డబ్బు సంపాదించవచ్చు. సో కార్లు, లారీలు, బస్సులు ఇవి ఇలాంటివి పెట్టి కూడా వీళ్ళు డబ్బు సంపాదించవచ్చు అనమాట. ఈ హోటల్స్, రూములు రెంట్కి ఇవ్వడానికి ఇల్లు కట్టి వదలడం ఇలాంటి పనులు కూడా చేయొచ్చు. లేదా ల్యాండ్ కొని దాన్ని రియల్ ఎస్టేట్ లాగా మార్చి ఫ్లాట్లు వేసి అమ్ముకోవడం ఇలాంటి పనులు కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే వీటి ద్వారా ఖచ్చితంగా వీళ్ళకి ఆదాయం వస్తుంది. ఆ హస్త నక్షత్రం అనేది చంద్రుడి యొక్క నక్షత్రం కాబట్టి ఆయన రెండో భావాధిపతి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అది ఆదాయాన్ని ఇచ్చేటటువంటి ఆస్తులుగా ఉంటుంది అనమాట. ఏది? ఈ ఇల్లు, నేల, వాహనం. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఈ నాలుగో భావం అనేది వీళ్ళకు భూతత్వ రాశి కాబట్టి వీళ్ళు ఈజీగా వచ్చేసి వ్యవసాయం అనేది చేయొచ్చు అనమాట. ఎందుకంటే సో ఈ చంద్రుడు వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి ఒక గ్రహం కాబట్టి ఈ చంద్రుడు ఉచ్చం పొందేటటువంటి స్థానం ఏదంటే లగ్నానికి 12వ భావం అయినటువంటి వృషభంలో, అది ఒక భూతత్వ రాశి అనమాట. సో కాబట్టి వీళ్ళు ఈ పెట్టుబడి అనేది వ్యవసాయం పైన పెట్టొచ్చు, గోవులు పెంపకం పైన పెట్టొచ్చు, పశువుల పెంపకం పైన పెట్టొచ్చు. ఓకే, వ్యవసాయ క్షేత్రాలను ఏర్పరిచి వ్యవసాయం ద్వారా పండించిన పంట ద్వారా వీళ్ళకి మంచి ఆదాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ నాలుగో భావం అంటే మిథున లగ్నానికి నాలుగో భావంగా కన్యారాశి వస్తుంది. ఇది భూతత్వ రాశి కాబట్టి ఇక్కడ 4, 6 అనేటటువంటిది కనెక్ట్ అయి ఉంది కాబట్టి నాలుగో భావం వచ్చేసి కట్టడాలను సూచిస్తుంది అనమాట. ఆరో భావం కట్టేటటువంటి పని వాళ్ళను సూచిస్తుంది అనమాట. వీళ్ళు ఇంటి కట్టడానికి అవసరమైనటువంటి ఇల్లు నిర్మాణానికి పనికొచ్చేటటువంటి పనులు వీళ్ళు చాలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ వీళ్ళు అంటే ఈ నాలుగో భావం ఆరో భావం కనెక్ట్ అయి ఉంది కాబట్టి 6 అనేటటువంటి విషయం అనారోగ్యాన్ని సూచిస్తుంది అనమాట. సో రోగాల్ని నియంత్రించేటటువంటి మూలికలను, మొక్కలను పెంచి వాటిని కూడా వీళ్ళు అమ్మి వాటి ద్వారా ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. ఎందుకంటే ఆరో భావం అంటే రోగం అనమాట. సో నాలుగో భావం పండించడం కిందకు వస్తుంది కాబట్టి వీళ్ళు ఇలాంటి మూలికలను పండించి వాటి ద్వారా కూడా వీళ్ళు మంచిగా లబ్ధి పొందొచ్చు అనమాట. ఓకే, అంటే ఈ సిద్ధ ఆయుర్వేదం ఇలాంటి వైద్య రంగానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలను వీళ్ళు ఉత్పత్తి చేయొచ్చు అనమాట. సులభంగా వీళ్ళు పండించి వాటి ద్వారా వీళ్ళు ఆదాయాన్ని పొందొచ్చు. ఓకే, నెక్స్ట్ ఈ నాలుగో భావం ఆరో భావంగా కనెక్ట్ అయి ఉండడం వల్ల వీళ్ళు పెంపుడు జంతువులను పెంచడం, వాటిని డెవలప్ చేయడం, కుక్కలను, సో పెంపుడు జంతువులు ఉంది కదా, ఇవంతా వీటిని అంతా కూడా సరే వీళ్ళు పెంచి వాటి ద్వారా కూడా ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే పంటలను పెంచడానికి అవసరమైనటువంటి మందులు, పంటలకు వాడేటటువంటి మందులు తయారు చేయడం, పంటలకు అవసరమైనటువంటి ఎరువులను ఉత్పత్తి చేయడం, పంటలకు అవసరమైనటువంటి ఎరువుల కంపెనీని ఏర్పాటు చేయడం, మందుల కంపెనీలను ఏర్పాటు చేయడం, ఇలాంటివంతా కూడా చేసి వీటి ద్వారా వీళ్ళు ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. ఇది నాలుగో భాగంగా ఉండడం వల్ల, భూతత్వ రాశిగా ఉండడం వల్ల వ్యవసాయానికి సంబంధించినటువంటి పురుగుల మందుల షాపుల్లో కూడా పనిచేయొచ్చు అనమాట వీళ్ళు. ఎందుకంటే ఆరో భావం అనేది పనిచేయనమాట. సో అది వ్యవసాయానికి సంబంధించినటువంటి పురుగుల మందు షాపుల్లో వీళ్ళు పనిచేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వాటి ద్వారా వీళ్ళు ఆదాయాన్ని సంపాదించవచ్చు. దీని ద్వారా వీళ్ళు ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. మ్యాక్సిమం వీళ్ళ ఇండ్లలో చూసినట్లయితే ఏదో ఒక పెంపుడు జంతువు అనేది ఖచ్చితంగా ఉండడానికి ఒక అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు పెంపుడు జంతువులను పెంచుకోవడానికి చాలా ఇష్టపడతా ఉంటారు. నెక్స్ట్ పూల మొక్కలను, తోటలను వీటినంతా కూడా పెంచడానికి లేకపోతే వీటిని డెవలప్ చేయడానికి కూడా ఎక్కువగా ఆశపడతా ఉంటారు అనమాట. ఎందుకంటే ఆ నాలుగో భావం ఆరో భావంగా ఉంది, అట్ the same time అది భూతత్వ రాశిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు తోటల్ని వీటినంతా పెంచడానికి ఇంట్రెస్ట్గా వాటి కొరకు టైం స్పెండ్ చేసి కష్టపడి పనిచేస్తూ ఉంటారనమాట. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఈ నాలుగో భావానికి అధిపతి బుధుడు కాబట్టి వీళ్ళు అది కాలపురుషునికి 6గా ఉండి వీళ్ళకు నాలుగో భావంగా ఉండడం వల్ల ఆడిటర్గా పనిచేయొచ్చు. ఆడిట్ చేసేటటువంటి, లెక్కలు చూసేటటువంటి పనులను చేయొచ్చు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పనిచేయొచ్చు వీళ్ళు. ఎందుకంటే ఆరో భావంగా ఉంది కాబట్టి బుధుడు అంటేనే అక్కడ ఇన్ఫర్మేషన్గా వచ్చేస్తుంది అనమాట లోపలికి. కాబట్టి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆటోమేటిక్ కనెక్టెడ్ కాబట్టి వాళ్ళు వాటిలంతా పనిచేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్గా కూడా వీళ్ళు అలాంటి వర్క్స్ కూడా వీళ్ళు చేయొచ్చు అనమాట. ఓకే, అలాగే ప్రింటింగ్ ప్రెస్లో పనిచేయడం, ప్రింటింగ్ పనులు చేయడం, ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకోవడం, టెక్స్టైల్స్ పెట్టుకోవడం, టెక్స్టైల్స్లో పనిచేయడం, సో ఇవంతా కూడా వీళ్ళకి ఖచ్చితంగా 100% పనికి వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ మిథున లగ్నానికి నాలుగో భావంలో మనకి 3 నక్షత్రాలు 9 పాదాలను కలిగి ఉంటుంది. ఏమేమి నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం అంటే ఉత్తరా ఫల్గుని నక్షత్రం. దీని యొక్క రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం ఎక్కడ ఉంటుంది అంటే కన్యరాశిలోనే ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ హస్త నక్షత్రం, చంద్రుడి యొక్క నక్షత్రం ఇది. దీని యొక్క 4 పాదాలు 1, 2, 3, 4 పాదాలు కన్యరాశిలోనే నాలుగో భావంలోనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అంగారకుడి యొక్క నక్షత్రమైనటువంటి చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం యొక్క 1వ పాదం 2వ పాదం ఎక్కడ ఉంటుందంటే 100% 4వ భావంలోనే ఉంటుంది అనమాట. ఈ లగ్నానికి 4వ భావంలోనే ఉంటుంది. ఇప్పుడు ఈ 4వ భావం భావస్ఫుటంలో ఎక్కడ పడిందో చూడాలన్నమాట. అంటే ఈ నక్షత్రాల్లో ఎక్కడ ఉందనేది చూడాలన్నమాట. అలా చూసి దానికి తగినట్టుగా మనం ఒక ఫలితాన్ని నిర్ణయం చేయొచ్చు. ఎందుకంటే ఈ 4వ భావం అనేది భావస్ఫుటంలో ఉత్తరా నక్షత్రం 2వ పాదంలో పడి ఉన్నట్లయితే, ఆ 2వ పాదంలో పడినటువంటి వ్యక్తుల వాహనాన్ని కొన్నట్లయితే యాక్సిడెంట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇలా ఉత్తరా నక్షత్రం యొక్క 2వ పాదం అలాంటి ఒక ఈవెంట్ని ఇస్తారు. కానీ వాళ్ళు కొన్నటువంటి ఆ వాహనం వీళ్ళని కష్టపెట్టినా కానీ ఆ వాహనంలో వెళ్ళేటప్పుడు వీళ్ళ తల్లికి మాత్రం చాలా సుఖంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఆ వాహనం కొనే టయానికి వీళ్ళ పిల్లలు వీళ్ళ మాటలు వినకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ కొడుకున్నట్లయితే, ఈ మిథున లగ్నానికి కొడుకున్నట్లయితే ఆ టైంలో అయినా వాహనం కొన్నట్లయితే తండ్రికి కొడుక్కి ఖచ్చితంగా భేదాభిప్రాయాలు ఉంటుంది అనమాట. వాహనం కొనే విషయంలో ఉండొచ్చు, కొనిన తర్వాత ఆ వాహనాన్ని వీళ్ళు వాడేటటువంటి విషయంలో కూడా సరే తప్పకుండా తండ్రికి కొడుక్కి ఖచ్చితంగా భేదాభిప్రాయాలు అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వాహనం కొన్న తర్వాత అంటే ఉత్తరా నక్షత్రం 2వ పాదంలో 4వ భావం ఉన్నటువంటి వ్యక్తి వాహనాన్ని కొన్నట్లయితే ఖచ్చితంగా వాహనం కొన్న తర్వాత ఆయన కంటెద్దాలు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. Next back bone spinal cord ఖచ్చితంగా ఆయనకి సమస్యని ఇస్తుంది అనమాట. సో ఇలాంటి పరిస్థితులు ఉంటుంది అనమాట. ఎందుకంటే డిఫాల్ట్ గానే అలా కనెక్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఓకే, అంటే ఎందుకు యాక్సిడెంట్ అవుతుంది అనేటటువంటి కాన్సెప్ట్ వచ్చిందంటే ఈ 4వ భావం అనేది ఉత్తర నక్షత్రం 2వ పాదంలో పడిందంటే పాదం అని లోపలికి వచ్చిందంటే నవాంశం దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. అది నవాంశంగా ఎక్కడ ఉంటుంది అంటే మకరంలో పడుతుంది అనమాట. సో ఈ మకర రాశి ఈ లగ్నానికి 8వ భావం అవుతుంది అనమాట. సో కాబట్టి 4వ భావం అనేది వాహనము, 8వ భావం అనేది ప్రమాదాన్ని సూచిస్తుంది అనమాట. సో కాబట్టి 4, 8 కాంబినేషన్ ఖచ్చితంగా వీళ్ళకి ఒక ప్రమాదాన్ని ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఓకే, సో అది వీళ్ళు ఆ బండిని దోలినట్టయితే ఖచ్చితంగా వీళ్ళకి అది ఒక పెద్ద ప్రమాదాన్ని ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఎందుకంటే 1, 4, 8 పనిచేసేటప్పుడు కంపల్సరీ యాక్సిడెంట్ అనేటటువంటి ఒక ఈవెంట్ గ్యారంటీగా ఉంటుంది. సో కాబట్టి 4వ భావానికి 8వ భావం కలిసేటప్పుడు కంపల్సరీ 1వ భావం కలిసిందంటే ఆడ ఒక యాక్సిడెంట్ ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళకి పెద్ద ఒక మెంటల్ టార్చర్ అనేది ఉంటుంది అనమాట అక్కడ. నెక్స్ట్ తల్లికి ఎందుకు అది సుఖంగా ఉంటుందని చెప్తున్నానంటే 4వ భావానికి అది 5వ భావం అనమాట. సో తల్లికైనా సరే వాహనానికైనా సరే అది ఇంకొక రిఫ్రెష్ని ఇస్తుంది అనమాట ఖచ్చితంగా. నెక్స్ట్ ఆ నవాంశం అనేది ఎక్కడ పడతా ఉందంటే మకరంలో పడతా ఉంది. అది శని యొక్క ఇల్లు కాబట్టి అక్కడ ఈ నక్షత్రాధిపతి ఎవరంటే సూర్యుడు. ఆయనకి నవాంశం అక్కడ పడతా ఉంది కాబట్టి శని సూర్యుల కలయిక అక్కడ ఉంటుంది కాబట్టి డిఫాల్ట్ గానే ఖచ్చితంగా వీళ్ళకి వెంట్రుకలు రాలిపోవడం, బట్టతల పడడం, బ్యాక్ స్పైనల్ కార్డ్ వచ్చేసి పెయిన్ రావడం, సో కాల్షియం సమస్యలు రావడం, అద్దాలు వేసుకోవడం ఎంత డిఫాల్ట్ గా ఉంటుంది అనమాట. సో ఇది చూసి కేర్ఫుల్గా మనం చెప్పాలి, చూడాలన్నమాట. చాలా సందర్భాల్లో దీన్ని చూడడం అనేది జరిగింది కాబట్టి ప్రాక్టికల్గా ఉంది కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు రివ్యూ చేస్తాను అనమాట. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఓకే, నెక్స్ట్ ఈ యాక్సిడెంట్లో బండికి పెద్దగా సమస్యలు ఏమి ఉండవు, వీళ్ళకి డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే 4వ భావానికి అది 5వ భావం కాబట్టి అక్కడ సమస్య ఉండదన్నమాట. అదే హస్త నక్షత్రం 1వ పాదంలో పడి ఉంటే మాత్రం కంపల్సరీ బండి డ్యామేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో బండికి డ్యామేజ్ గ్యారంటీగా ఉంటుంది. జరిగే యాక్సిడెంట్లో వీళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు, బండి మాత్రం ఖచ్చితంగా మనకి చేతికి అందదన్నమాట. కేర్ఫుల్గా ఉండాలి. సో ఇలా నక్షత్ర పాదాలను బట్టి కూడా మనం ప్రతి విషయాన్ని చూడవచ్చు అనమాట. సో మీరు చెక్ చేయండి, ఏ ఏ పాదాల్లో ఉంటే ఎలా ఉందనేది మీరు చెక్ చేసి నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. మంచిది.